బాబా నమస్తే, మీ పేరు?
నమస్తే. తమ్మినేని హరిబాబు.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం.
ఎలా ఉంది వ్యవసాయదారుల పరిస్థితి ఇప్పుడు?
వ్యవసాయదారుల పరిస్థితి అంటే ఆహ్, మందులు యూరియా అది దొరకట్లేదు.
ఉమ్.
యూరియాతోని ఇబ్బందిగానే ఉంది. ఆహ్, మందులు రేట్లు కూడా కొంచెం పెరంగానే ఉన్నాయి. అది.
అంటే ఇప్పుడు బాగా ఎక్కువగా ఉన్నాయి మందు రేట్లు.
ఆ! ఎక్కువగానే ఉన్నాయి.
బాబా ఇప్పుడు వ్యవసాయదారులకి పంట అమ్మిన వెంటనే ఇరవై నాలుగు గంటలు డబ్బులు జమ అవుతుంది అంటున్నారు, నిజంగా జమ అవుతున్నాయా?
ఆ! జమ అవుతున్నాయి. కానీ ముందు ఏసినోళ్ళకి జమ అవుతున్నాయి. ఆహ్, రాను రాను ఎళ్ళేతలకి వెనకయిపోతుంది.
బాబా ఇప్పుడు చూసుకుంటే అన్నదాత సుఖీ భవ అని రైతులకి మరి డబ్బులు వేసారు అంటున్నారు, మరి రైతులకు అందుతున్నాయా డబ్బులు?
హ్మ్. హ్మ్.
మరి
రై ఏసినోళ్ళకి చాలా మందికి అందినియి.
అసలు ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో రైతుల పరిస్థితి ఎలా ఉంది అసలు?
కూటమి ప్రభుత్వంలో రైతుల పరిస్థితి అంటే ఇక్కడ ప్రస్తుతానికి ముందు చేతి మీదోడికి డబ్బులొచ్చినోడికి బానే ఉందండి. డబ్బు రానోడికి కష్టంగుంది.
ఇప్పుడు మీలాంటి రైతులకి సబ్సిడీలు అన్నీ అందుతున్నాయా మరి?
సబ్సిడీలు ఏముందండి? సబ్సిడీ ఏమీ లేదు.
మరి మీలాంటి రైతులను కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
ఏ విధంగా ఇప్పుడు ఎరువులు కొరత లేకుండా అందిస్తాం. రెండోదేమోను ఆహ్, సబ్సిడీ అనేది ఇక ఒక యూరియా మీదే గానీ ఇంకున్న ఈటి మీద ఏటి మీద లేదు. పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు అమ్ముతున్నారు. సబ్సిడీ లేదండి.
బాబు ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అయింది కదా, ఎలా ఉంది అసలు పరిపాలన?
హ్మ్. హ్మ్. పరిపాలన ఎలా ఉందంటే ఆహ్, ఈ పథకాలు అందినోడికి ఉంది గానీ మాకు ఆ పథకాలు ఏమి వర్తించవు. మనకి ఏ ప్రభుత్వం వచ్చినా మనకు ఒకటే లెక్క. మనకు పథకాలు రావు అది.
ఎందుకంటారు?
మాకు రేషన్ కార్డ్ లేదు. నా పేరు మీద పొలం ఉందని చెప్పేసి ఇక నాకు పథకాలు రావు.
ఉమ్.
మనకి ఇక పా ప్రభుత్వం ఎలా ఉందంటే ఏం చెప్తాం? పథకం వచ్చినోడికి ఆహా! పర్వాలేదులే అంటాడు. రానోడు ఆహ్, రాలేదని అంటాడు. అది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్ జనాలకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అన్నీ అందిస్తున్నాం అంటున్నారు, నిజంగా ప్రజలకు అందుతున్నాయి ఆ పథకాలు?
అందుతున్నాయి అంటే కొంతమందికి అందుతున్నాయి. కొంతమందికి లేదు. ఒకడేమోను ఆహ్, ఏదో మొన్న ఈ పిల్లలకి డబ్బులేసినోళ్ళేమో మాకేమో ఏడు వేలు వచ్చినాయని ఒకడు అంటున్నాడు. ఆరు వేలు వచ్చినాయని ఒకడు అంటున్నారు. ఇలా రకరకాలుగా చెప్పుకుంటున్నారు.
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే ఎలా ఉంది అసలు పరిపాలన పరంగా?
ఆ!
గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు, ఇప్పుడు ఈ పద్నాలుగు నెలల పరిపాలన చూశారు, ఎలా అనిపించింది అసలు పరిపాలన?
హ్మ్. హ్మ్. ఏమండి ఎలాగనిపించినా సరే మాకు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి వల్ల కూడా మాకేమీ లేవు. ఈ గవర్నమెంట్‌లోని మాకేమీ రావు. పరిపాలన మాకు ఎవడు పరిపాలించినా ఒకటే. ఈ పరిపాలనలోని మాకు ప ఏం పెరిగిందయ్యా అంటే ఆ కరెంట్ బిల్లు మటుకు అదిరిపోతుంది. ఇంతకుముందు ఆరు వందలు, ఐదు వందలు వచ్చేది. ఇప్పుడు పదిహేను వందలు వస్తుంది.
మీలాంటి రైతులకు సోలార్ సిస్టమ్ల పరంగా కానీ అనేక రకాలుగా సబ్సిడీలు ఇస్తున్నారు కదా, మరి అందుతున్నాయా?
ఆ! ఆ! సబ్సిడీ సోలార్ పెట్టుకోమని చెప్పారు. ఆ సబ్సిడీ అయి అందుతున్నాయి. ఇక్కడ పెట్టినోళ్ళు ఇద్దరు ముగ్గురికి అందినాయి. బానే వచ్చినాయి.
ఇప్పుడు చంద్రబాబు గారు పీ ఫోర్ అని బంగారు కుటుంబం కార్యక్రమం మొదలుపెట్టారు.
హుహు.
ఆయన సొంత నియోజకవర్గంలో రెండు వందల యాభై మంది కుటుంబాలను దత్తత తీసుకున్నారు.
హ్మ్.
అలా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటా అంటున్నారు. మరి ఆ కార్యక్రమం ఎలా అనిపించింది అసలు?
హ్మ్. మాకు తెలీదుగా, ఇక్కడ లేదు గాని మాకేం తెలుసు. ఇప్పుడు ఆయన దత్తత తీసుకుంది ఎక్కడో తీసుకున్నాడు. అక్కడ తెలుత్తది గానీ ఇక్కడేం తెలుత్తది?
ఇప్పుడు గతంలో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అసలు?
లోగడ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్‌లోని రోడ్లు ఆహ్, పోసిన రోడ్లే ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. అయితే ఆయన అసలు గోతులు గట్టా పోపించలేదు. మొన్న ఈయన ఎక్క ఎక్కినెమ్మటనే గోతులు పోసాడు. హ్మ్.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
ప్రభాకరరావు గారు.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
పరిపాలన బాగానే ఉంది. ఆయన పిలిస్తే పలుకుతాడు. సమస్య లేదండి.
అంటే ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తారు.
సందిస్తాడు.
బాబు ఇప్పుడు చూసుకుంటే మీలాంటి రైతులను ఇంకే విధంగా కూటమి ప్రభుత్వం ఆదుకుని ఏ విధంగా మీకు లబ్ధి చేకూరిస్తే బాగుంటుంది అంటారు?
మాకు ఎరువులు ఆహ్, ఆఫరు ఇస్తే ఒకటి, రెండోదేమో పండిన పంటకు కూడా ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకి పడుతున్నాయి గానీ వెనక నుంచి వచ్చేదానికి లేట్ అయిపోతుంది. ఆ ధాన్యం డబ్బులు వేయటం కానీ వేస్తే బాగానే ఉంటుంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, చంద్రబాబు గారు ఉచిత బస్సు పథకం పెట్టారు కదా, ఆ పథకం ఎలా అనిపించింది అసలు?
హ్మ్. పథకం ఎలాగనిపించిందంటే అయితే ఎక్కి తి తిరిగే వాళ్ళకి బాగానే ఉంటది.
అంటే
మా ఇప్పుడు ఈ లై ఆ?
నిత్యావసర వస్తువుల మీద పడుతుందని చెప్పు భారం.
ఆ! ఆ పథకం వల్ల ఏమవుతుంది? ఆ ఛార్జీ డబ్బులు తీసుకొచ్చి ఇంకో దాని మీద ఏత్తన్నాడు. ఓయ్!
అంటే ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో మునిగిపోయిందని చంద్రబాబు గారు మీడియాలో చెప్పారు కదా, మరి అలాంటి పరిస్థితుల్లో ఈ ఉచిత బస్సు పెడతాం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చెప్పారు. అది అసలు ఉచిత బస్సు అనేది చాలా తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఏలూరు ఎళ్ళాలి. ఏలూరు ఎళ్ళాల్సినప్పుడు మన పని మీద ఎళ్తాం. మన పని మీద మనం ఛార్జీ పెట్టుకొని ఎళ్తాంగా. ఉచితంగా మనం ఎందుకు?
అంటే బాబు ఇప్పుడు ఫైనల్గా అమరావతి రాజధాని పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయా మరి?
ఏమోనండి మనకు తెలీదు. మేము ఎప్పుడు ఎళ్ళలేదు అట్లా.
ఇప్పుడు రైతులకి పోలవరం ప్రాజెక్ట్ పూర్తయ్యే అవకాశం ఉందంటారు ఈ ఐదు సంవత్సరాల్లో?
ఆలి ఆలు ఆహ్, చంద్రబాబు నాయుడు గారే చెప్పారు రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు ఇరవై మూడు నాటికి పూర్తి చేస్తామని. పూర్తయితే అవ్వచ్చు, లేకపోతే లేదు.
సరే బాబాయ్, ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
మనకంత అనుభవం లేదు.
ఇప్పుడు గతంలో మందు ఎలా ఉంది, ఇప్పుడు మందు ఎలా ఉంది?
తాగేవాళ్ళకి తెలుత్తది. ఏదో బయట చెప్పుకోవటమే రేటు పెరుగుతుంది, రేటు పెరుగుతుంది అంటారు. ఆళ్ళతో పాటు మనం ఊ కొట్టడమే. మ
ఆ, సరే బాబాయ్. బాబా నమస్తే, మీ పేరు?
నమస్తే, నాగేశ్వరరావు, చంద్ర మంగళ పని.
ఏం పని చేస్తారు బాబా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అయింది కదా, ఎలా ఉంది అసలు పరిపాలన?
పరిపాలన బాగానే ఉందండి, బాగానే ఉంది, బాగానే ఉంది పరిపాలన.
ఉమ్. ఇప్పుడు చూసుకుంటే మరి అధికారంలోకి వచ్చిన పద్నాలుగు నెలల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారు కదా, మరి ఆ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా?
అందుతున్నాయండి, పథకాలు అన్నీ అందుతున్నాయి.
బాబాయ్ గతంలో మీలాంటి మంగళ్ళకు సవరాలు చేసే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి డబ్బులు వేసేవాడు, మరి మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం డబ్బులు వేయట్లే,
వేస్తే వేసాడు కానీ పదివేలు వేసాడు కానీ మాకు అంగీకారం లేదు. కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి లేవు. అది
మరి ఇప్పుడు వేయట్లేదు చంద్రబాబు గారు.
ఇప్పుడు వేయట్లేదంటే మాకు ఏదో రకం చూస్తున్నాడుగా పరిపాలన అందరికి కావాల్సింది.
గతంలో రోడ్లు డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇదివరకు గతంలో అన్ని గోతులు గీతులు రోడ్లు ఏం బాగోవాలి, అప్పుడు మాత్రం గుంటలకి వెళ్ళి పొడిచే రోడ్లు అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు మమ్మల్ని చంద్రమోహన్ ప్రభాకరరావు గారు, ఆయన పరిపాలన బాగానే ఉంది.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు? ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఇక మొత్తం ఊరంతా కూడా ఆయనే పరిపాలన. ఆయన క్యాండిడేట్ అయిన తర్వాత రెండో క్యాండిడేట్ లేడు ఇంకా.
ఇప్పుడు నిజంగా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తాడు ఆయన.
అంతగా ఐదు నిమిషాలతో వచ్చేస్తాడండి, వెంటనే పరిగెత్తుకు వచ్చేస్తాడు. ఎవడు పోయినా ఎవడు పోయినా గట్టిన ఐదు నిమిషాలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ఫోన్ చేస్తాం చాలు వచ్చేస్తాడు.
అంటే ర్యాష్గా ప్రవర్తిస్తారు, జనాలపై కాస్త కోపం చూపిస్తాడు అంటున్నారు.
ఒక్కోసారి ఏదో కోపం మీద ఉంటాడు కానీ అసలు ఆయన అంత మంచి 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 ఎవడు లేడు. అది మంచి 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 చేస్తాడు.
బాబు గారు ఇప్పుడు చంద్రబాబు గారు పీ ఫోర్ కార్యక్రమం అని బంగారు కుటుంబం కింద ఎవరైతే ఆర్థిక వ్యవస్థలో లీనమైపోయి మరీ నిరుపేదలు ఉంటారో వాళ్ళని దత్తత తీసుకుంటున్నారు కదా, ఆ కార్యక్రమం ఎలా అనిపించింది అసలు?
కానీ దత్తం తీసుకున్నాడు, చాలా మంచిది. అది చాలా మంది తీసుకున్నాడు చంద్రబాబు బంగారు పథకం అని అంటున్నారు.
ఇప్పుడు గతంలో లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు, జరిగిందా మరి?
ఏంటి
గతంలో లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు, జరిగిందా మరి?
లిక్కర్ స్కామ్ జరిగిందిగా జగన్ గారి ప్రభుత్వంలో జరిగింది.
మరి ఆ యొక్క లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, ప్రధాన నిందితుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఎందుకంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు అప్పుడు.
మరి ఆ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ఏమో వాళ్ళు ఇప్పుడు ఈ పథకాలు ఈ నిక్కర్ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారో లేదో తెలియాలి. తర్వాత నిదానంగా సాధికాలు గీతకాలు అన్నీ తీసుకుంటున్నారు కదా చంద్రబాబు గారు, దాన్ని బట్టి చేస్తారు.
అంటే మమ్మల్ని అక్రమ అరెస్టులు చేస్తున్నారు, కక్షపూరిత అరెస్టులు చేస్తున్నారు అంటున్నారు.
వాళ్ళ పదంలో అక్రమాక్రమం ఎన్ని చేశారు, మటర్లు చేశారు, అన్నీ చేశారు, అన్నీ చేశారు. జగన్ ప్రభుత్వం మటర్లు చేయలేదా, అనలేదు, దోపిడీలు చేయలేదా, మహిళ వాళ్ళని ఏడిపించలేదా? ఇప్పటికి ఏడిపిస్తున్నారు కాక ప్రభుత్వం మారినా సరే.
గతంలో మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
ఆయన చంద్రబాబు ప్రభాకర్ గారు, ఆ అబ్బయ్య చౌదరి,
గతంలో అబ్బయ్య చౌదరి పరిపాలన ఎలా ఉండేది?
ఆ అబ్బయ్య చౌదరి వచ్చి నమస్కారం పెట్టేవాడు, మంచి ఫోన్ చేసిన వచ్చేవాడు కాదు, వచ్చేవాడు కాదు ఎవడు కూడా. కానీ జగన్ ప్రభుత్వం వాళ్ళే చెప్తారు ఆ మాట.